ఇప్పుడు చంద్రబాబు గారు ఒక స్టేట్మెంట్ పాస్ చేశారండి. అమరావతి నిధులు అట్లానే పోలవరానికి సంబంధించిన ఫండ్స్ ఉన్నాయో వాటిని వాటి వరకే వాడుతాను, సంక్షేమ పథకాలకు వాడలేను, అవి ఇటు డైవర్ట్ చేస్తే మళ్ళీ అవి డిలే అవుతాయి, ఇన్కమ్ జనరేట్ అవ్వదు, సో మెల్లమెల్లగా ఈ పథకాలు ఇస్తానని సైతం ఆయన చెప్తున్నాడు. ఆయన చెప్పిన మాటను ఏ విధంగా చూస్తారు మీరు?
ఆయన చెప్పింది కూడా కరెక్టేనండి. ఎందుకంటే అమరావతి డెవలప్ అవ్వాలి, మెయిన్ రాజధాని కాబట్టి దానికి కంపల్సరీ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. అలాగే పోలవరం ప్రాజెక్టు కూడా ఇవ్వాల్సిందే. అయితే పథకాలు అనేది చేస్తానన్నాడు కాబట్టి అది కూడా త్వర త్వరగా చేసుకుంటే మంచిదని నా ఉద్దేశం.
అంటే ఎంతవరకు అంటే ఇప్పుడు ముందు ఇవి డెవలప్ చేస్తారని నమ్మకం ఉందా మీకు చంద్రబాబు?
చేస్తారని నమ్మకం ఉందండి. ఎందుకంటే పోయినసారే రాజధాని అని అన్న తర్వాత అప్పుడు డెవలప్ చేయలేకపోయారు, రోడ్ల వరకు ఏదో వేసారు, మధ్యలో ఆగిపోవడం వలన, తర్వాత ప్రభుత్వం మారడం వల్ల అమరావతిని అటు ఇటుగా హండ చెడగొట్టేశారు. ఆయన వచ్చిన తర్వాత అమరావతిని పూర్తిగా చేస్తానన్నాడు కాబట్టి కంపల్సరీ అవుతుందండి రాజధాని.
మరి ఇప్పుడు చాలా మంది వైసీపీ వాళ్ళు కావచ్చు, రిమైనింగ్ వాళ్ళు అంటున్నారండి చంద్రబాబు అప్పుడు సూపర్ 6 హామీలు ఇచ్చాడు, ఇప్పుడు మాట తప్పుతున్నారు అనేసి అయితే వాళ్ళు ఆ విధంగా అంటున్నారు. సో ఒక కామన్ మ్యాన్గా మీరేమంటారు?
మాట తప్పడం అనేది నమ్మకం ఉందండి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం కాబట్టి ప్రధానమంత్రి దగ్గర నుంచి వీళ్ళు తెప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు చేసే ప్రతి పనికి వాళ్ళు సపోర్ట్ ఉన్నారు కాబట్టి అవుద్దనే నమ్మకం నాకు ఉందండి.
ఇప్పుడు ఎలా ఉందండి 8 మంత్స్ ఈ పరిపాలన చూస్తుంటే ఏమనిపిస్తుంది?
ఇప్పుడు పక్కాగానే చేసుకుంటూ వస్తున్నారు, ఒక్కోటి ఒక్కోటి వస్తుంది. అలాగే అమరావతి కూడా ఇటు బ్రిడ్జిలు అయితే కృష్ణా బ్యారేజ్ నుంచి డైరెక్ట్గా 4 వేస్ లైన్స్ అన్నీ ఒక్కోటి ఒక్కోటి డెవలప్ చేసుకుంటూ వస్తున్నారండి.
వెస్ట్ బైపాస్
మా వెస్ట్ బైపాస్ కంపల్సరీ అది కూడా చేస్తున్నారు, అవుతుంది, అది కూడా అయిపోతుంది కాబట్టి కూటమి ప్రభుత్వం కాబట్టి త్వరగా అవుద్దనే ఆశ అనేది ఉందండి కంపల్సరీ.
మరి అంటే చాలా మంది గతంలో జగన్ అంటే ఎవరైతే చంద్రబాబు నాయుడిని ముసలోడు ఇంకా రాజకీయాలు చేయలేడు ఇంకా పనికిరాడు అని చెప్పి చాలా విధంగా ట్రోల్ చేశారు. సో అలాంటి వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు? అంటే ఇప్పుడు ఆయన తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఆయన ఈ వయసులో కూడా దావోస్ వెళ్ళి మన రాష్ట్రంలో ఉన్న అవకాశాల కోసం వాళ్ళకి చెప్పడం, నెక్స్ట్ ఇక్కడ మొన్న వరదలు వచ్చినప్పుడు ఆయన తీసుకున్న చర్యలు కావచ్చు, ఏమనిపిస్తుంది ఆయన వయసుకి దానికి ఏమైనా ఏం కనిపిస్తుంది?
అందరూ విమర్శించిన మాట నిజమే, కానీ ఆయన వయసుకి విమర్శించినప్పటికీ ఆయన మాత్రం చేస్తాననేది కంపల్సరీ చేస్తానండి. ఎందుకంటే అమరావతి డెవలప్ చేయాలి అంటే ఇండస్ట్రీస్ రావాలి, ఇండస్ట్రీస్ రావాలి అంటే ఫారెన్ వెళ్ళిపోయి మనకు సంబంధించిన వాళ్ళు పెట్టుబడి పెట్టేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ముందు ఇన్వైట్ చేసుకుంటేనే అవకాశం ఉంటుంది. అలా చేసుకోవాలి అంటే ఈయన ప్రయత్నం చేయాలి. ప్రయత్నం ఈయనతో పాటు కూటమి ప్రభుత్వం కూడా అంగీకరిస్తుంది కాబట్టి అవుతుందనే నమ్మకం ఉందండి.
అన్న ఇప్పుడు చంద్రబాబు గారు మాటలు మాట్లాడారన్న, పథకాలు ఇస్తాను మెల్లమెల్లగా, సూపర్ 6 ఆల్రెడీ కొన్ని నెరవేర్చాను, ఉన్నవి కూడా మెల్లగా నెరవేరుస్తాను, కాకపోతే అంతకంటే ముందు ఏవైతే ఫండ్స్ ఇచ్చిందో కేంద్ర ప్రభుత్వం వాటిని పోలవరానికిను అట్లానే అమరావతి కోసం అనేది కొన్ని ఫండ్స్ ఇచ్చారన్న, అవి వాటి కోసమే వాడుతాను, ముందు డెవలప్ చేస్తే ఆటోమేటిక్గా మనకు డబ్బులు వస్తాయి, ఆ డబ్బుల ద్వారా పథకాలు ఇవ్వచ్చు అనేసి అయితే ఆయన చెప్తున్నాడు. ఆయన చెప్పడం కరెక్టే అంటారా? అలా చేయడం మంచిదేనా?
కరెక్టే అమ్మా, అది కరెక్టే.
అంటే పథకాలు కావాలంటారా, డెవలప్ చేయడం కరెక్ట్ అంటారా?
ప్రస్తుతం ఉన్నది బడ్జెట్ బాగా లో బడ్జెట్ అయిపోయింది కదా, అవునా?
అవును.
మరి పాతయన్నీ తీర్చుకుంటూ రావాలి కదా అతను. పాతయి బ్యాలెన్స్లు ఉంటా ఉంటాయి, అవి క్లియర్ చేసుకుని ఒక్కొక్కటి నిదానంగా తీర్చుకుంటూ వస్తాడు, తప్పేం లేదు అందులో.
అంటే డెవలప్ అవుద్ది అంటారా చంద్రబాబు నాయుడు?
అతను ఉంటేనే అయ్యేదమ్మా. అంతకుముందు కూడా అసలు ఇప్పుడు దాకా ఉండేది కాదు, పోలవరం కూడా ఎప్పుడూ అయిపోయేది.
ఎలా ఉంది గత 5 ఏళ్ళు ఎలా ఉందన్న?
గత 5 ఏళ్ళు నీ ఎంత పరిపాలన, నేను చెప్పేదే వేదం అనే టైపు, అది కరెక్ట్ కాదు
మరి జగన్ ఉండేటప్పుడే బాగుండేది, చంద్రబాబు వచ్చిన తర్వాత ప్రజలు కష్టాలు పడుతున్నారని వైసీపీ వాళ్ళు అంటున్నారన్న.
అంటారు నాన్న, అంటారు కదా. ఇప్పుడు మన అమ్మ మంచిదో చెడ్డదో అన్నది కాదు, అరే మీ అమ్మ మంచిది కాదురా అంటే ఏమంటే మా అమ్మ మంచిదే అంటారా అనరా? అదే తీరి పార్టీలో ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళు అలా చెప్పుకుంటుంటారు.
మరి ఇప్పుడు 5 ఏళ్ళు చంద్రబాబు అమరావతి పూర్తి చేస్తాడా, ఆయన డెవలప్ చేస్తాడా?
డెవలప్ చేస్తాడు, అది చేస్తాడు. పోలవరం ప్రాజెక్టు కూడా అతనే ప్రారంభోత్సవం కూడా చేస్తాడు.
మరి గత ప్రభుత్వం పట్టించుకోలేదన్న పోలవరాన్ని?
అయిపోయింది. పట్టించుకోలేదుగా, పట్టించుకుంటే అసలు ఇప్పుడు దాకా ఎందుకు ఉండేది ఇది? తండ్రి గారి పేరు ఆయన నిలబెట్టేవాడు, అది కంప్లీట్ చేసినట్టయితే ఏముంది?
రోడ్లు ఇవన్నీ ఎలా ఉందన్న? 8 నెలల పరిపాలన చూస్తాం చంద్రబాబుది, ఆయన తీసుకున్న నిర్ణయాలు ఎలా ఉన్నాయి ప్రజలకి?
బాగానే ఉన్నాయమ్మా ప్రస్తుతానికి అయితే బాగానే ఉన్నాయి, ఇంకా బాగుంటాయి.
బాగానే ఉన్నాయి. అంటే ఆయన్ని ముసలోడు, ఇంకా రాజకీయ టైం అయిపోయింది చంద్రబాబు నాయుడు, ఇంకా దుకాణం సర్దుకోవడం అని చెప్పి చాలా మంది అనేవారు కదన్న అప్పుడు వైసీపీ వాళ్ళు. సో ఇప్పుడు ఆయన చేస్తున్న పనులు, ఆయన ఈ వయసులో కూడా దావోస్ వెళ్ళడం, మన దావోస్ పర్యటనకు వెళ్ళారన్న, అట్లానే మన విజయవాడలో వరదలు వచ్చేటప్పుడు నీటిలో దిగి నడవడం అని ఇవన్నీ ఎలా అనిపిస్తుంది?
అదే కదా మరి అప్పుడు ముసలోడా కుర్రోడా అన్నది అన్న వాళ్ళకి అర్థం అవ్వాలి, అర్థమైందా? మీరున్నారు, మీరే ముసలోడు అన్నారు, మరి వరదల్లో ఆ ముసలోడే మరి అంతకుముందు వచ్చినప్పుడు కూడా వీళ్ళు ఏం చేశారు? మరి అతను ముసలోడా కుర్రోడా అన్నదే అర్థం చేసుకోవాలి అంతే.
లోకేష్ పనితీరు ఎలా ఉందన్న?
లోకేష్ పనితనం బాగానే ఉంటుంది
మరి ఆయన కూడా రాజకీయాలకు పనిచేయడు, పప్పు అది అనేవారు కదా.
అంటారు నానా. ఇప్పుడు అందరూ ఒకేలా ఉండరు కదా, అవునా కదా? అందరూ ఒకేలా ఉండరు. నాకు నచ్చింది నేను మాట్లాడుతూ ఉంటా, ఇంకోళ్ళు వస్తారు, ఇంకోళ్ళు వచ్చింది వాళ్ళు ఏదో ఇష్టానుసారం వచ్చినట్టు చేస్తూ ఉంటారు. ఆడి పప్పుగాడ ఈడ ఆడ అన్న ఆ మాటలు కాదు కదా మనకు కావాల్సింది. అతను మంచోడు, బాగానే ఉంది. ఇప్పుడు పుడుతూ పుడుతూ ఎవడు రాజకీయం నేర్చుకుని రారు, నిదానంగా డెవలప్ అవుతూ వస్తారు. అది.